తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా mahabubabad డోర్నకల్ ప్రజలకు అందరికీ నమస్కారం. రాష్ట్రంలో, దేశంలో గత నెల రోజులుగా యూరియా కొరతను సృష్టించిన కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, మరి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన ప్రతిపక్షాలు ప్రజల్ని రెచ్చగొట్టి కావాల్సి కొంతమంది కార్యకర్తల్ని మరి లైన్ల దగ్గర నిలబెట్టి ప్రభుత్వాన్ని నిందించాలి అని చెప్పే కుట్రను చేస్తూ ఉన్నారు. దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. నాగార్జున యూరియా కంపెనీకి ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వకుండా రామగుండం యూరియా కంపెనీ ఉత్పత్తిని కేంద్ర ప్రభుత్వం నిలిపివేసి, అదేవిధంగా చైనా నుంచి తెప్పించుకోవాల్సిన యూరియాను యాభై లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్ర ప్రభుత్వం తెప్పించకుండా రైతులకు యూరియా కొరతను సృష్టించి మరి ప్రజల్ని ఇబ్బంది, రై ముఖ్యంగా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం దేశయావత్తుగా నడుస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా వాటి పరిష్కారం కొరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. తప్పకుండా అందరికీ యూరియా ఇచ్చే ప్రక్రియ రాష్ట్రంలో మరి జరుగుతూ ఉంది. ఓపికగా సంయమనం పాటించి తప్పకుండా అందరికీ యూరియా లభించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓపికగా ఉండాలి, శాంతంగా మరి ఎలాంటి ఆందోళన చెందకుండా రైతాంగం ధైర్యం, మనోధైర్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.